అసలు జాయింట్ ఆర్థరైటిస్ అనేది కంప్లీట్‌గా రాకుండా చేయొచ్చా డాక్టర్ గారు అని అడుగుతారు. అంటే అసలు ఆర్థరైటిస్ అనేది లేకపోతే మనకి జాయింట్ పెయిన్స్ గానీ, ఈ టాబ్లెట్లు వాడాల్సిన అవసరము, ఈ నీ రిప్లేస్‌మెంట్ సర్జరీలు ఏమి ఉండవు కదా! అసలు రాకుండా చేయొచ్చా అని అడుగుతారు. అసలు జాయింట్ ఆర్థరైటిస్ అనేది రాకుండా చేయడానికి మన దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ అనేది ఉండదు. ఈ ఆర్థరైటిస్ అనేది నార్మల్ ఏజ్ రిలేటెడ్ చేంజెస్. అంటే జాయింట్‌లో మనం వయసు పెరిగే కొద్దీ వచ్చే చేంజెస్‌ని మనం ఆర్థరైటిస్ అంటాం. మనం తీసుకునే జాగ్రత్తల వల్ల దీన్ని స్లో చేయగలమేమో కానీ కంప్లీట్‌గా రాకుండా అయితే చేయలేం. మన హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటా, మన బాడీ వెయిట్‌ని కంట్రోల్‌లో ఉంచుకుంటే, మన జాయింట్ మీద స్ట్రెస్ అనేది తక్కువగా ఉంటది. అలానే రెగ్యులర్‌గా ఎక్సర్సైజ్ చేస్తుంటారు. నీ జాయింట్ ఎక్సర్సైజ్ గానీ, ఇవన్నీ చేసే కొద్దీ జాయింట్ చుట్టూ ఉన్న కండరాలు బలంగా ఉంటాయి. అలానే జాయింట్ మొబిలిటీ అంటే జాయింట్ మూవ్‌మెంట్ మెయింటైన్ చేయడానికి రెగ్యులర్‌గా వాకింగ్ చేసుకోవడం గానీ, సైక్లింగ్ చేయటం గానీ, స్విమ్మింగ్ చేయటం గానీ, లేదా ఏమన్నా రెగ్యులర్ గేమ్స్ ఆడటం గానీ, ఇవన్నీ చేసే కొద్దీ ఏంటంటే జాయింట్ మొబిలిటీ మెయింటైన్ అవుతది. దీంతో పాటు హెల్తీ డైట్, ఎక్కువ ఫ్యాట్ ఫుడ్స్ తీసుకోకుండా ప్రాసెస్డ్ ఫుడ్స్ తగ్గించుకొని, స్మోకింగ్ గానీ, ఆల్కహాల్ గానీ బాగా కంట్రోల్‌లో ఉంచుకోవటం. ఇలా ఓవరాల్ ఒక హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే ఈ ఆర్థరైటిస్ అనేది మనం స్లో చేయగలం. అంతేగాని కంప్లీట్‌గా స్టాప్ చేయలేము.